హాయ్, అందరికీ నమస్కారం. ఇన్నాళ్ళు ప్రదీప్ ఫార్మ్స్లో నేనే అందరికి కనబడటం జరిగింది. ఎన్నో ప్రశ్నలకి సమాధానం కోసం ఒక కొత్త వ్యక్తిని, ఒక పర్సన్ని మీ అందరికీ పరిచయం చేద్దాం కోసం ఈరోజు నేను గుడివాడ దగ్గరలో దోసపాడు అనే గ్రామంలో ఉన్నాను. ఇప్పుడు నేను మీకు పరిచయం చేయబోయే వ్యక్తి గత ముప్పై ఏళ్ళ నుంచి కోళ్ళకు పందాలు వేస్తూ తన హాబీగా సంతోషం కోసం చేసే ఆయన రెండు వేల ఇరవై నుంచి మన ప్రదీప్ ఫార్మ్స్తో జర్నీ చేస్తూ మాకు కనబడకుండా ఎంతో సపోర్ట్ చేస్తూ కృషి చేస్తూ మా ఎదుగుదలకి పరోక్షంగా కారణమైన మద్దాల నాగేశ్వరరావు గారితో చిన్న చిట్ చాట్ మీకు.
అంతాల నాగేశ్వరరావు.
బాబాయ్ గారు నమస్కారం.
నమస్తే నమస్కారం అయ్యా.
అయితే మీరు ఎప్పుడైనా అంతకు ముందు ఏదన్నా ప్రదీప్ అనే పేరు వినటం, ప్రదీప్ ఫార్మ్స్ అనే పేరు?
లేదు, అంతకుముందు తెలియదు నాకు. అభిషేక్ ద్వారాగానే మా అబ్బాయి ఇట్లా అమ్ముతున్నారు నాన్న అన్నాడు, మనం తీసుకుందామని. సీతు నాకు సీతువాలంటే ఇష్టం ఒరిజినల్గా, అందువలన సీతువాలు అన్నారు కాబట్టి సీతువాలే ఇస్తారా అంటే సీతువాలే ఇస్తారా అన్నారు. అట్లాగే సీతువాలే వచ్చినాయి, ఒక పర్లాగా ఉన్న వచ్చింది, అట్లాగే తీసుకున్నాం. అది
మీ అబ్బాయి ఎక్కడ చూసారంట?
మా అబ్బాయి ఫోన్లో
ఫోన్లో చూసారు. సో మీ అబ్బాయి ఏం చేస్తుంటారండి?
ఇంజనీర్ చేస్తాడు, సాఫ్ట్వేర్ హెచ్సిఎల్లో చేస్తాడు.
హెచ్సిఎల్ ఎక్కడ?
ఇప్పుడు బెంగళూరు అయ్యా.
ఓకే. అప్పుడు మేము పిల్లలు మీకు ఇవ్వడానికి వచ్చినప్పుడు ఆయన ఇంట్లోనే ఉన్నారు.
ఉండ మేము ఇద్దరమే వచ్చాం. అక్కడ గురిందుకుంటూ వచ్చారు మీరు, రోడ్డు బాగోలేదు అప్పుడు, అందుమూలాన మేమే వచ్చాం ఎదురు.
నాకు తెలిసి రెండు వేల ఇరవై జూన్ నెలలో అర్ధరాత్రి పదకొండు ఆ టైంలో నేనే మీకు తీసుకొచ్చి ఇచ్చాను.
పన్నెండు అయిపోయింది. అవును, మీరే ఇచ్చారు, మీరే ఇచ్చారు.
అవును. మీరు మొత్తం పది పిల్లలు తీసుకున్నారు కదా, తీసుకున్న తర్వాత వాటిని ఏం చేశారు, అవి ఎలా వచ్చినాయి, వాటి గురించి వివరించండి ఒకసారి.
అవును. వాటిలో మూడేమో సీతువాలు వచ్చినాయి, ఒక కాకిడా పర్ల, ఒకటేమో నెవిలి, మూడును మూడు ఆరు పిల్లలు పుంజులైనాయి. మిగతా ఏమో మూడు పెట్టలైనాయి, ఒక పర్లా పెట్ట, రెండేమో సీతువ పెట్టలు అయినాయి వాటిలో.
ఓకే.
అవి బాగా
అంటే పదికి తొమ్మిది బతికినాయా లేదా మొత్తం బతికినాయి?
మొత్తం బతికినాయి, మొత్తం బతికినాయి, పది బతికినాయి, పది బతికినాయి.
ఓకే.
ఏం పవర్ పోలా, మంచి మంచి బాడీలు కూడా వచ్చినాయి, బాగా బ్రహ్మాండంగా ఉన్నాయి.
మీకు అసలు ఈ కో
చూస్తే ఎవరైనా సరే అది ఉండాలి, ఇంటి ముందు ఉండాలి చాలరా అంటారు, అట్ట ఉంది.
అసలు మీకు ఈ కోళ్ళు అనేది ఎప్పటి నుంచి ఉంది? మీకు ఇష్టమా లేకపోతే ఇది వ్యాపారమా లేదా ఎలాగా?
ఆ వ్యాపారం కదా, కోళ్ళు అంటే కొద్దిగా పందాలు వేస్తాం, కొద్దిగా ఇష్టం కొద్దిగా.
ఓకే
అది పెద్ద పెద్ద పందాలు అంటే అప్పుడు అంటే వంద రూపాయలకి రెండు వందలకు కూడా వేసేవాళ్ళు నా పెళ్ళప్పుడు.
ఓకే.
ఇప్పుడైనా కానీ పెద్దగా పందాలు కాయము, ఐదు వందలు వెయ్యి.
అసలు ఎన్ని సంవత్సరాల నుంచి పెంచుతున్నారు బాబాయ్ మీరు?
మేము నా పెళ్ళి కాడి నుంచి అంటే ముప్పై ఐదు ముప్పై ఆరు ఏళ్ళు అయింది నా పెళ్ళి.
రెండు వేల ఇరవై జూన్లో మా దగ్గర కొన్నారు కదా, అంతకుముందు మీరు మీ దగ్గర ఏమేమి ఉండే కోళ్ళు?
అంతకుముందు నా దగ్గర ఇట్లా మా అబ్బాయి ఫ్రెండ్ ఒక అతను ఉండేవాడు, తాడేపల్లిగూడెం అతను. అతని దగ్గర సీతుని పట్టుకొచ్చాం. పిల్లల కోడిని ఇచ్చాడు ఒక కోడిని ఫ్రెండ్షిప్ మీద. అతను అతనికి దుడ్డు ఉంది. అతని దగ్గర తీసుకొచ్చినప్పుడు మూడు పుంజు పిల్లలు వచ్చినాయి.
ఓకే.
మూడు పుంజు పిల్లల్లో రెండింటినేమో పక్కన ఆయన రామకుమార్ గారికి అమ్మే, బాగా పెద్ద పెద్ద ఆయన ఆయన ఎమ్మెల్యే గారు అబ్బాయి, ఆయనకి అమ్మాను. ఆయనకు కూడా బాగా పందాలు చేసినాయి అయ్యి. నాది మటుకి ఎవళ్ళు అడిగినా పోటాడతల, అయినా సర్లే అని అట్టు పెట్టాను. పండగకైతే ఒకేటికే బ్రహ్మాండమైన పని. యాభై వేలకి అప్పుడు యాభై వేలు లేదు అసలు. నాన్నగారి దొడ్డు ప్రభాకర్ గారు వచ్చినాకే యాభై వేలకి వేస్తున్నారు. అప్పుడు ఆ సంవత్సరం కొట్టింది. మళ్ళీ మరు సంవత్సరం కూడా అట్టగే యాభైకి వేసాం. మరు సంవత్సరం కూడా కొట్టింది.
ఓకే ఓకే
తర్వాత కోడికి ఏదో అప్పుడు అసలు డీవార్మింగ్ అవి తెలియదు నాకు బాగా.
ఓకే.
కోళ్ళు అయితే పెంచుతున్నాం కానీ అసలు ముందులో లేవు అసలు, నాకు తెలియదు అసలు. అట్లా అది కోడి ఏదో మెడ తిరిగిపోయి జ గన్నవరం కూడా తీసుకెళ్ళాం హాస్పిటల్కి. ఏడు వందలు ఖర్చు పెట్టినాం కానీ బతకల. దాని పిల్లలు కూడా బాగా అమ్ముకున్నాను నేను, బాగా మంచిగా వచ్చినాయి.
దాని తర్వాత రెండు వేల ఇరవైలో మన దగ్గర కొనడం జరిగింది.
అయిపోయినాయి కదా అని మిమ్మల్ని ఫాలో అయ్యాము. ఇక
అది సేతువ అంటే బాగా ఇంట్రెస్ట్ ఇష్టం అని చెప్పి మీకు మొదటి మూడు నెలలు అవి సేతువ లాగానే ఉన్నాయి కదా, మూడు నెలల తర్వాత రంగు మారినాయా?
సీతు అంటే బాగా ఇష్టం. మార్లా మా రెండు మూడు సీ మూడు సీతువాలు అట్లాగా ఉన్నాయి. ఒకటేమో పర్ల, ఒకటేమో కాగడే పర్ల, ఆరు మొత్తం అయ్యి.
ఓకే. మరి మా తర్వాత రెండు వేల ఇరవై రెండు అదే మీరు చెప్పి మా దగ్గర కొన్న తర్వాత మళ్ళీ వేరే ఎక్కడైనా కొనుక్కు రావడం జరిగిందా లేకపోతే ఇవే?
ఇక ఇంకా ఇంకెక్కడ కొనలేదు. మీకే ఇప్పుడు వాటిలో రెండు బాగా ఎత్తరవుతున్నాయి. మేము ఇక్కడ పల్లెటూరులోనేమో పోలీసుల ప్రాబ్లం ఉంటుందని చెప్పి చిన్న చిన్న పందాలు పడుతున్నాయి. పెద్ద మన వల్ల కాదు, అయినా కానీ మన దగ్గర కొనరు అనే ఉద్దేశంతో మీకు చెప్పాము. పండి ఫోటో తీసి మా అబ్బాయిని పెట్టమంటే మీరు తీసుకుంటా ఉన్నారు.
మాకు ఎన్ని రేట్లు ఇచ్చారు మీరు?
మీకు రెండు ఇచ్చాము, పద్దెనిమిది వేలు తీసుకున్నారు.
ఒకటి
ఒకటి కాకిడా పర్ల, ఒకటేమో ఒక నల్ల నల్లబొట్ల సీతువ.
సేతువ, అవును, పద్దెనిమిది వేలకి.
వాటికి పది పిల్లలు పది పిల్లలు ఇచ్చారు.
పది ఏమి ఇచ్చారు? ఏం పిల్లలు తీసుకున్నారు?
పది పెరుగు క్రాస్ పిల్లలు ఇచ్చారు.
ఓకే.
నేను మళ్ళీ రెండు వేలు ఏమి ఇచ్చి ఇంకో పిల్ల రెండు పిల్లలు ఏమి తీసుకున్నా, పదకొండు పిల్లలు తీసుకున్నాం మొత్తం.
అవును అవును అవును.
తీసుకుంటే దాంట్లో ఒకటి ఆ రోజే కోడి పొడిచి చచ్చిపోయింది. అయ్యి పది బతికిని, దాంట్లో ఎనిమిది పుంజులైనవి. అది
మళ్ళీ అందులో మాకు ఎన్ని రేట్లు ఇచ్చారు?
దాంట్లోన మీకు రెండు పుంజులు, ఒకటి మా భీమవరం పెట్ట ఒకటి, పెరుగు క్రాస్ పెట్ట ఒకటి, నాలుగు ఇచ్చాం.
నాలుగు ఇచ్చారు. మళ్ళీ వాటికి మళ్ళీ ముప్పై వేల రూపాయలు పిల్లలు మళ్ళీ తీసుకున్నారు.
నాలుగు ఇచ్చారు మీరు, పిల్లల రేటున ఇచ్చారు.
మొన్న వచ్చేసరికి అందులో మళ్ళీ లాస్ట్ టైం మీరు వచ్చి తీసుకెళ్ళిన పటాలు మళ్ళీ ఉన్నాయి కదా మన దగ్గర ఇప్పుడు.
భీమవరం పిల్ల ఉన్నాయి, ఆ పట్టా కూడా బాగుండే.
ఆ పటాలు ఎలా వచ్చినాయి క్వాలిటీ?
వాటిలో కూడా వాటిలో ఈ వైజాగ్కి రెండు పిల్లలు ఇచ్చా.
అందులో ఏమన్నా ఇచ్చారు ఎవరికైనా?
సీతో ఒకటిను, రెండు సీతువాలు వాళ్ళకి. ఒక పెట్ట ఒకటి ఇచ్చా, పెట్ట పోయిందన్నారు. సీతో ఒకటి కురసను, ఒకటి ఎత్తర,
మొత్తం మీద మా దగ్గర తీసుకున్న ఆ పది పిల్లల నుంచి
ఎనిమిది పిల్లలు పుంజు పిల్లలు వచ్చినాయి.
అవి వచ్చిన తర్వాత వాటి నుంచి మళ్ళీ నాకు రెండు పుంజులు రిటర్న్ ఇచ్చి మళ్ళీ దానికి ముప్పై పన్నెండు పిల్లలు పెరుగు క్రాస్ తీసుకుని మళ్ళీ వాటిని డెవలప్ చేసి మళ్ళీ అందులో నాలుగు నాకు రిటర్న్ ఇచ్చి మళ్ళీ దానికి ముప్పై వేల రూపాయలు విలువ చేసే పుంజు పిల్లలు పటాలు తీసుకుని మొన్న ఒక పదిహేను వచ్చేసరికి మళ్ళీ ఇండియన్ బ్రీడ్ పిల్లలు తీసుకున్నారు.
నా మీకు నాలుగు ఇచ్చా, పిల్లలు ఇచ్చా, నేను పిల్లలు ఇచ్చారు.
ఓకే.
వాటిలోయే ఇంకా జొన్నపాటు నర్సారెడ్డి గారు అని ఇక్కడ ఆయన పందాలు వేస్తారు. ఆయనకు ఒక రెండు పిల్లలు ఇచ్చా, పెరుగు పిల్లలు అప్పుడు. తర్వాత మొన్న ఈ మధ్యన అంటే పందెం తారే బ్రహ్మాండంగా ఉంది, దాన్ని ఒక డాగ్ని
వీళ్ళందరూ అడగలేదా మీకు ఎక్కడి నుంచి కోళ్ళు బాగున్నాయా బా ఎలా?
అన్న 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 అంటే ఇక్కడ నున్న ప్రదీప్ గారి దగ్గర అన్న, ఆయన జంక్షన్ ఆయన ఒక ఆయన అడిగాడు, ఎక్కడ తెచ్చారు ఈ పిల్లలు అన్నారు. నున్న ప్రదీప్ గారు మన ప్రదీప్ దగ్గరేనా అన్నాడు ఆయన. మరి తెలుసా మీకేమన్నా మరి ఆయన అది అన్నాక ఈ సీతువాలు నీమన్నారు ఇవ్వలు ఆయనకి. ఇరవై వేలు అన్నాడు, ఇరవై ఐదు వేలు జత నలభై వేలు అన్నాడు, నలభై రెండు అన్నాడు, నలభై ఐదు కూడా అది యాభై వేలు ఇచ్చిన ఇవ్వనయ్యా, ఒకదాన్ని ఇస్తా అని అన్న.
మీరు ఎందుకు నాకే ఇచ్చేస్తున్నారు పిల్లల్ని, మంచి పిల్లలు పిల్లలు ఉన్నాయి కదా.
అంటే ఉద్దేశం మీరు నాకు ఏది కావాలంటే అది ఏరుకోమంటున్నారు ముందు ఒకటి ఫస్ట్. తర్వాత ఏదన్నా చూసినట్లు మంచి ఇస్తారని ఒక ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఇది అట్లా నమ్మకం అది, అందువలన అనమాట అది.
అసలు మీరు మన దగ్గర నుంచి మీరు పందాలు వేసి ఉంటారు, బయటికి ఇచ్చిన వాటిలో కూడా పందాలు కొట్టుంటాయి. మన
కొట్టినాయి అన్నారు జొన్నపాడు వాళ్ళు అన్నారు.
ఎంత కొడుతుందంటారంటే మీరు గత ముప్పై ఏళ్ళ నుంచి చేస్తున్నారు కాబట్టి మన ఈ సగం సగం కొడుతున్నాయి, ఎక్కువ కొడుతున్నాయి, తక్కువ కొడుతున్నాయి, అలా మీకు తెలిసిన దాంట్లో మీరు చెప్ప.
అంటే కాదు, జొన్నపాడు ఇచ్చినవి ఈ మూడిలో ఒక పుంజున ఒక డబ్బులు వస్తున్నాయి బాబా అమ్మేశాను, మిగతా ఈ మూడు కూడా కొట్టి పందెం కొట్టినవి అన్నారు. అయ్యే క్వాలిటీ మంది మన మా ఫ్రెండ్ కూడా ఇచ్చా ఒక మూడు సీతో పిల్లలు. నా ఉద్దేశం ఏంటంటే అంతకుముందు మండి ఉంటే ఎవడు అడగట్లా, మండి సీతోలంటే లైక్ చేయరండి. తర్వాత ఒక ఆయన మా ఊర్లో ఒక ఆయన అన్నాడు, అన్నారు కదా అని మండిని వీటిని ఎట్ట సేల్ చేయాలనుకుంటే అంటే మా ఫ్రెండ్ ఇవ్వమన్నాడు. ఇచ్చా. ఒకటి ఇప్పుడు మూడు పందాలు చేసినాయి, ఇప్పుడు ఉండే అక్కడ దోళ్ళగూడెం సాంబశివరావు అని అతని దగ్గర ఉండే. ఇప్పుడు మూడు పందాలు చేసినాయి, ఒకటే ఒక పందెం చేసినాయి, రెండు మట్టి మూడు మూడు చేసినాయి.
మీరు ఎంత అనొచ్చు, ఒక సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ మన పందాలు కొడుతున్నాయి అంటారా?
సెవెంటీ పర్సెంట్ కాదు, మనీ ఆరు ఉంటే ఇప్పుడు ఒకటే అక్కడ ఫెయిల్యూర్ అయింది, ఇక్కడే అసలు ఫెయిల్యూర్ అవ్వాలి, అసలు బాగానే పందాలు కొడుతున్నాయి.
మన మన దగ్గర కొనుక్కునే వాళ్ళకి మీ దగ్గరకు వచ్చిన ఎలా చెప్తున్నారు, మిమ్మల్ని కూడా ఇవాళ నుంచి ప్రపంచానికి పరిచయం చేశాను కాబట్టి కొత్తగా ఎవరైనా కొనుక్కునే వాళ్ళకి మీ మీరు ఏం చెప్పాలో చెప్పండి, ఏం పర్లేదు.
మీరు మీ దగ్గర కొనుక్కోవటం అనేది మీరు ఎవరినైనా సరే సాధ్యమైనంత మటుకి అవకాశం ఉండదు, వాళ్ళని తృప్తి పడేట్టు చూస్తారు. ముందు మెయిన్ గుణం మీ దగ్గర ఉండదు. ఆ తృప్తి బాబాయ్ నువ్వు ఏరుకుంటావు, నా నేను తృప్తి పడితేనే కదా మళ్ళీ ఇంకోసారి వచ్చేది. నేనేనే కాదు మిగతా నేను కూడా వింటున్నావు అంటున్నా, ఎవరైనా సరే నీకు నచ్చిందా, నువ్వు ఓకేనా అని అంటున్నారు. అట్లాగే మీ దగ్గర ఒక నమ్మకం అనేది ఉంది, మాకు నమ్మకం ఉంది మీరు మంచి ఇస్తారని. పదిలో ఒకటి రెండు వస్తాయి, అది మేము కాదు అసలు మన అన్నదంలో సరిగ్గా ఉంటుంది అసలు. అటువంటిది ఏం చేస్తాం, అది పదిలో రెండు మూడు బ్యాట్ జరగచ్చు, కాదని అన్న నేను, అన్ని ఏళ్ళు కరెక్ట్గా ఉండవు, అట్లాగే జరగచ్చు.
మీరు ఏరుకున్న తర్వాత కూడా అలా వచ్చినా మనం
వస్తే మనం ఏం చేయాలి, మీరేం చేస్తారు, మీరు కాదు మేము కూడా ఏం చేయలేము. అది ఓ తల్లి కన్నపిల్లలు నా నాలుగు రకాలుగా ఉంటారు. అట్లాగే మీ వల్ల అయిన మట్టుకు న్యాయమే చేస్తున్నారు. కస్టమర్ వచ్చిన కస్టమర్ నేను చూస్తున్నా కదా, నాకు నా అంత నా మటుకు నాకు అట్లా చేశారు.
మీరు ఎన్నిసార్లు వచ్చారు ఫామ్కి ఇప్పుడు?
నేను ఒక నేను నాలుగు సార్లు ఏమో వచ్చా
మీరు మా బ్రేడర్స్ని పెట్టలను చూసారా?
చూసా. అక్కడ తీసుకెళ్లారు నన్ను, మమ్మల్ని అప్పుడు లోనకి తీసుకెళ్లారు.
నేను అక్కడికి వచ్చిన వాళ్ళు నాకు తెలిసి వేళ్ళ మీదే ఉంటారు.
పెట్టలు కూడా మంచి బ్రహ్మాండంగా ఉన్నాయి.
అక్కడికి వచ్చిన వాళ్ళప్పుడు మీ అబ్బాయి మీరు వచ్చినప్పుడు అక్కడికి ఎవరిని పంపించమని చెప్పాను నేను.
తర్వాత మళ్ళీ
అవును, ఎన్ని పెట్టలు ఎన్ని బ్రేడర్లు, అవును ఎన్ని పెట్టలు ఎన్ని బ్రేడర్లు ఉన్నాయి మీరు చూశారు కదా.
అవును, తర్వాత మా ఫ్రెండ్ మేము వచ్చినప్పుడు కూడా తీసుకొచ్చారు.
అవి పెట్టలు షేపులు, ఆ సైజులు, పుంజులు, వాటి వాటాలు, అవే పెట్టలు పుంజులు మీరు కొన్ని పెద్ద దొడ్లు కూడా చూసి ఉంటారు, పెద్ద పెద్ద దొడ్లు.
అప్పుడు
అవే కోళ్ళు పెద్ద దొడ్లో ఎంత రేటు విలువ చేసాయి, మన దగ్గర బ్రీడింగ్ చేసి ఏ రేటుకి ఇస్తున్నాం ఒకసారి చెప్పండి చాలు నాకు.
మీ మీ దగ్గర అప్పుడు ఇండియన్ బ్రీడ్ ఉంది, అబ్రస్ ఉంది అప్పుడు, నేవల్ అబ్రస్. దాని దగ్గర పెట్టలో మాకు కూడా బాగా నచ్చినాయి, ఉంటే ఎట్టు ఉండాలరా అని అనిపించింది. ఒక పదిహేను కాడి నుంచి ఒక ఇరవై దాకా ఉంటాయి సుమారుగా. తర్వాత పక్కన కూడా ఉన్నాయి ఇంకా కాకి పెట్టలు అయ్యి, అవి కొద్దిగా బాడీలు తక్కువ. తర్వాత కెక్కిరాయిలు సీతువాలు అవి ఉండయి. సీతువా పెట్టలు కూడా అప్పుడు మనకి చాలా బాగుండేవి.
బాగా టాప్. అవును
ఇప్పుడు రెండో మూడోసారి రాలేదు కానీ నేను లోనకి సీతువా పెట్టలు బాగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అంటున్నా కదా.
అవును
అప్పుడు కనపడవు, పుంజుకొచ్చేదాలు కనపడుతున్నాయి అటు ప్రభావం అట్లాగనమాట.
అవును.
పుంజు కూడా బాగా బాగా నచ్చింది, తీసుకుందాం అనుకున్నాం. కానీ ఇప్పుడు పెరుగు లైన్లో ఉండంగా మేము వచ్చి ఇప్పుడు దగ్గర సంవత్సరంన్నర అయినట్టుంది.
మీరు కావాలని చెప్పి సురేష్ వర్మ గారి నెమలకి వచ్చిన పిల్లలు కావాలని వచ్చి అవును తీసుకెళ్ళారు.
అడిగా అడిగా అడిగా
అది ఒకటి వచ్చినట్టు ఉంది కదా మీకు?
నేవిలి పిల్ల వచ్చింది.
అవును. అది
ఇంకా తీసుకుందాం అనుకున్నాం అప్పుడు, అసలు తీసుకుందాం అన్న దానికి అప్పుడు కుదరలా. ఈ దొడ్డి మంచి చిన్న ఇరుకు అవుతూ వలన తీసుకోలేకపోయాం.
మీకు మరి ఈ ఈ రెండు సంవత్సరాల్లో చాలామంది దొడ్లు వెళ్ళిపోయినాయి, ఈ వైరస్లు వచ్చినాయి కదా, మీకు ఇప్పుడు అలాంటి ఇబ్బంది రాలేదా?
మాకు వైరస్ రాలే. ఎందుకు ఆయన ఉండ ప్రదీప్ గారు ఉంటారు కదా, మాకు మాకు ఎందుకు వస్తుంది ఏది ఆ మందులకి విషయానికి వచ్చేదానికి నాకు వస్తుందాకా తెలీదు.
మేము ఎక్కువ మందులు అంటే
ఎప్పటికప్పుడే ఆ నీళ్ళకి ఒకసారి, ఆ డ్యాక్ ఒకసారి, అంటే నోరు ఏదో సొంగలాగాను మేత తినకుండా ఆగి బాగా పనిచేసినాయి.
నేను చె నేను చెప్పిన మందులన్నీ పనిచేసినాయి. అవునా?
డాక్టర్ అవసరం లేదంటున్నా మీకు మీరే సాటి ఈ విషయం, మందుల విషయంలో మటుకి మీకు మీరే సాటి. అందులో మటుకి ఏది చెప్పారో అది చేసే మూడు రోజులు వాడండి బాబాయ్ అన్నారు. మూడు రోజులు వాడాం, సగ్గా రెట్టిపోయింది. అసలు నాకు చాలా భయం వేసింది అప్పుడు, అది నేను బంగారు అంటే పిల్ల ఇట్లా అయిందని. కానీ ఏం అవలా.
మీకు మీకు ఈరోజు అంటే ఇక ఆ ఇబ్బంది కూడా లేకుండా కోడి పిల్ల పుట్టిన పిల్లల నుంచి బాగా పెరగడం కోసం అండ్ మీలాగా ఎవరైతే ఇళ్లలో ఇష్టంగా పెంచుకుని కోళ్ళంటే మక్కువ ఉన్న వాళ్ళకి ఈ అన్ని మందులు దొరక్క ఇబ్బంది పడుతున్నారని చెప్పి సో అన్ని మందులు మనమే కొనుక్కొచ్చి లూజ్ చేసి మన దగ్గర పిల్లలు కొనుక్కునే వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
అట్లానే అట్లాగే
అందులో భాగంగా మీకు నేను డీవార్మింగ్ డబ్బా, మీకు ఎప్పుడు డివార్మింగ్ డివార్మింగ్ అంటారు మీకు
నలభై ఐదు రోజుల కాడి నుంచి రెండు నెలలు లోపు చేస్తాము.
లివర్ టానిక్,
ఓకే.
వైమురాల్,
అసలు దీని పేరు మేము ఇంతవరకు ఇయలేదు, ఇంటమే.
ఇది వచ్చేసరికి షార్కోఫెరాల్.
అంటే దేనికి ఇది?
ఇది కోడి కాళ్ళు బలానికి, కాల్షియము, ఐరన్, రక్తం బాగా పట్టడానికి అది.
ఓకే ఓకే ఓకే.
అండ్ ఇది ఒక్కటే మనం యాంటీబయాటిక్ వాడతాం. నియోమైసిన్ డాక్సీసైక్లిన్ అంటారు, నియోడెక్స్ పోర్ట్ అంటారు, లెగ్జిన్ పౌడరు. ఇది ఇది ఇరవై గ్రాములు. ఇవి ఇక మీకు ఇది కనీసం నా మీ దగ్గర ఉన్న కోళ్ళకి ఆరు ఏడు నెలల వరకు వస్తాయి. సో నేను మీ అంటే మనం కోళ్ళం కాబట్టి మామూలుగా ఎవరైనా ఇంటికి వెళ్తే స్వీట్ బాక్సు
బయట తిరుగుతాయి కాబట్టి పెద్దగా <laughs>
ఎలా ఉంటుంది,
అట్లా మీరు ముందు సప్లై చేశారు నాకు.
మందు కాదు అంటే మీకు మీరు మందులో తెలియదు కాబట్టి ప్రతిసారి ఇబ్బంది పడకుండా ఉంటాకి ఇవి మీకు ఉంటాయని అవును.
వైమ్రాల్ అనేది నేను విన్నా కానీ ఎప్పుడు వాళ్ళ.
ఇది ఎలా వాడాలి ఏంటనేది కూడా చీటీ అని ఉంది. సో మీలాగా ఎవరైతే కోళ్ళు అంటే ఇష్టం ఉండి పెంచే ప్రాసెస్లో ఇబ్బంది పడే వాళ్ళకి అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది మీకు ఇంకే ప్రాబ్లం ఉన్నా నాకు ఫోటో పెడితే సరిపోతుంది, లేదా అబ్బాయి అయినా పెడతారు.
ఓకే అయ్యా, ఓకే పెడతారు. ఫోటో పెడితే మీరు గంట కాకపోయినా ఒకసారి బాగా బిజీ ఉండసారి తర్వాత అయినా పెడతారు. రెండు గంటల లోపల పెడతారు గట్టిగా, తర్వాత లేదా తర్వాత అయినా పెడతారు. అట్లా పెట్టిన శాంతం అయిపోయినాయి అనుకున్నాయే బాగా బతికినాయి నాకు.
ఇక మీకు ఏ అవసరం రాదు, మీకు ఏ అవసరం మీకు రాదు, ఇబ్బంది రాదు. సో నాకు మీరు నాకు ఈ అవకాశం ఇచ్చి మీరు ఇంత టైం తీసుకుని చెప్పినందుకు ప్రదీప్ అంటే మీకు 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 తెలిసి ఉంటుంది ప్రదీప్ ఫార్మ్స్ ఎంతమంది పనిచేస్తుంటారు మీరు చూశారుగా.
చూసాను ఎక్కడెక్కడే ఇక్కడ ఒక ఇద్దరు ఉన్నారు, ఆ ముసలమ్మ ఒకటి ఉంది, అక్కడ ఒక ఒక వికలాంగులు అంటే అనకూడదు, వాళ్ళు వాళ్ళు ఒక ఇద్దరు ఉండారు.
అవును.
తర్వాత అక్కడ ఒక మనిషి ఉంది.
ఇప్పుడు అన్నాడు మీ అబ్బాయి ఇంత చాలామంది పనిచేస్తారని.
పంజాబ్ ఫస్ట్ రోజు మేము రెండు మూడు సార్లు వచ్చాము. మా అబ్బాయి నేను కూడా వచ్చాం, ఇంకోళ్ళని తీసుకొచ్చాను రామారావు గారు అనే అతన్ని, వాళ్ళు కూడా నాలుగు పిల్లలని తీసుకున్నారు అప్పుడు.
అవును.
అది అట్లా మూడు సార్లు వచ్చాం. తర్వాత వచ్చినప్పుడు ఇక అక్కడ దాకా రాలేక, ఎందుకంటే అవసరం లేదు, మనం పిల్లల కోసం వచ్చాం కాబట్టి ఇక్కడే సప్లై చేస్తున్నారు మీరు.
మీరు వచ్చినప్పుడు మొత్తం మీద కలిపి ఒక నాలుగు నుంచి ఏడు కుటుంబాలు ఉన్నాయి. ఇప్పుడు రెండు వేల ఇరవై నుంచి ఇప్పుడు ఇరవై రెండుకి వచ్చేసరికి అవును అవును మొత్తం యాభై కుటుంబాలకి మనం ప్రత్యక్షంగా ఉపాధిస్తున్నాం.
ఎక్కడ పడితే అక్కడ పెట్టేశారు. ఇప్పుడు కాకినాడలో పెట్టారు, ఇప్పుడు మంగళగిరిలో పెట్టారు అంటున్నారు మొన్న.
మీకు ఇక మీకు ఇండియన్ బ్రీడ్ అంటే ఇష్టం కాబట్టి మీకోసం ఇండియన్ బ్రీడ్ నేను మంగళగిరికి షిఫ్ట్ చేపిస్తున్నాను.
అలాగనయ్యా
మీరు మంగళగిరి వెళ్ళి నాకు ఈ పుంజికి ఈ పెట్టకి నాకు గుడ్లు కావాలని తీసుకొచ్చి పొదగేసుకోండి.
చెప్పాడు మొన్న నరేంద్ర కూడా అడిగాను, ఇస్తాను బాబాయ్ మీకు.
నరేంద్ర అంటే మన ఫార్మరు. మీకు వచ్చిన వాటిలో పెట్ట పిల్లలు ఏవైతే ఉన్నాయో మాకు ఇచ్చేసేయండి. పుండు పిల్లలు బాగా క్వాలిటీ వస్తే మీకు వద్దు కాబట్టి మీకు కావాల్సి నేనే సేల్ చేసి పెడతాను, మీకు కావాల్సి మీరు ఉంచుకోండి.
అలా పెద్ద అయితే మేము సావలేము. అలాగని
బాబాయ్ గారు, ఇప్పుడు నాలాగా చాలామంది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. వాళ్ళకి నాకు వాళ్ళకి నాకు మధ్య ఉన్న వ్యత్యాసం ఏంటి, మీరు నాలో గమనించింది ఏంటి, కొత్తగా వచ్చే వాళ్ళకి మీ మాటతో మీరేం చెప్పాలనుకుంటున్నారు మీ అనుభవంతో?
ఫారం కొత్తగా వచ్చేవాళ్ళైనా పాత వాళ్ళైనా అనేటి ముందు మెయిన్ కోళ్ళని పెంచ పెంచడంలో ఇష్టంగా పెంచాలి. ముందు దాని ట్రబుల్ ఏంటో చూసుకోవాలి. అది సగ్గా చూసుకుంటే ముందు పొద్దునే తిన్నది సా పొద్దునే రైతుల పూట తిన్నది పొద్దునే కరిగిపోవాలి. అట్లా అబ్జర్వేషన్లో ఉండే వాళ్ళకే ఫారం. ఏదో వచ్చామా నాలుగు గింజలు చల్లామా వచ్చామా అనుకుంటే మట్టి కుదరదు. జాగ్రత్తగా ఉంటేనే జాగ్రత్తగా ఉంటే మట్టి సక్సెస్ ఉంది. క్వాలిటీ ఇవ్వాలి మెయిన్. కోడి దగ్గర మన దగ్గర క్వాలిటీ ఉంటేనే మన దగ్గరికి వస్తారు. నా దగ్గర రామకుమార్ గారు ఏంటి, జొన్నపటాలు ఏంటి, ఎవరిని పట్టుకెళ్తున్నారు, క్వాలిటీ ఉంటేనే పట్టుకెళ్తారు. ఇప్పుడు మార్కెట్ అందరికీ తెలిసిపోతుంది ఫోన్లు వచ్చినాక, అట్టేటప్పుడు క్వాలిటీ ఉంటేనే తీసుకుంటారు.
అవును, మరి మీ దగ్గర ఫోన్ ఏం లేదుగా, మీరు మీరు అమ్మేస్తున్నారు.
చేత కాదు నాకు ఫోన్ చేత కాదు.
మరి అలా అమ్ముతున్నారు మీరు?
అమ్ముతున్నారంటే వస్తారు, క్వాలిటీని బట్టి వస్తారు. వాళ్ళకి ఇష్టమైన నా ఈ నాలుగు రామకుమార్ గారు అట్టా చేసేవాడు ఆయన. నాలుగు కావాలండి, మీ ఆరు ఉన్నాయండి, నేను నాలుగు తీసుకుంటానండి తీసుకోండి అట్టాగా నేను నాలుగు తీసుకునేవాడు డబ్బులు ఇచ్చేసేవాడు అట్లాగనమాట.
ఓకే, మీరేం చెప్పాలనుకుంటారు అయితే మన కుర్రోళ్ళందరికీ?
కొత్త వాళ్ళకు కూడా జాగ్రత్తగా చేసుకోవాలి, కోడిని అబ్జర్వేషన్లో పెట్టుకోవాలి ఎప్పుడు కూడా. మే మేతలు అవి కూడా చక్కగా చూసుకోవాలి. చూసుకుంటే మంచి రాబడే ఉంటుంది.
అడగంగానే లేదు నాన్న చెప్తాను భలేవాడు అని చెప్పి ఆల్మోస్ట్ పది పదిహేను రోజుల నుంచి మనం అనుకుంటున్నాం.
అవునండి అంటున్నారు
ఎప్పుడు వస్తావు చెప్పు, ఎప్పుడు వస్తావు అని చెప్పని బాబాయి అండ్ వాళ్ళ అబ్బాయి బెంగళూరులోంచి నాకు వాట్సాప్లో మీ మీరు వస్తారని నాన్నగారు ఎదురు చూస్తున్నారు అండ్ అమ్మగారు కూడా ఎదురు చూస్తున్నారు, మీ మీ గురించి మా ఇంట్లో అందరూ తెలుసు అని చెప్పి అనటం జరిగింది.
అబ్బాయి.
అండ్ నాకు బాబాయ్తో ఇలాగా ఒక గడపడానికి ఇచ్చిన అవకాశానికి, అదేవిధంగా మా వ్యాపారంలో పరోక్షంగా ఎంతో అంటే నాకు తెలిసి ఒక వంద రెండు వందల మందికి పైగా ఆయన
తెలుసు, చాలా మందికి తెలుసు ఇక్కడ, మన మా ఊర్లో కూడా తెలుసు.
ఆయన బాబాయ్ చెప్పడం ద్వారా మాకు ఎంతోమంది అంటే పుషప్ రావడం గల కారణం అయినందుకు ప్రదీప్ ఫార్మ్స్ తరపు నుంచి మా అందరి తరపున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నమస్కారం.